ఆరోగ్యాభిలాషులందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు మనం యోగా ప్రక్రియలో భాగంగా సూక్ష్మ పద్ధతుల ద్వారా మన యొక్క కళ్ళకి ఎలా యాక్టివేట్ చేసుకోవాలో తెలుసుకుందాం. మనకున్నటువంటి ఈ యొక్క పంచ ఇంద్రియాలు లేదా జ్ఞానేంద్రియాల్లో కళ్ళు అనేవి ఒక భాగమైనవి. ఈ కళ్ళ ద్వారా కూడా మనం చూస్తున్నాం చాలా రకాల చాలా రకాల సమస్యలను మనం ఈరోజు ఎదుర్కొంటున్నాం. చిన్న పిల్లల నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు సైట్ సమస్య అనేది చాలా వేధిస్తుంది. అలాగే కంటి నుంచి నీళ్ళు కారడం కానీ, కంటిలో మంట రావడం, దురద పెట్టడం, ఇటువంటి చాలా రకాల సమస్యలు మనం ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. దాని కొరకు చిన్నపాటి ఈ యొక్క ప్రక్రియను మనం అనుసరించినట్లయితే ఆ యొక్క ప్రక్రియకి మనం కొంచెం ఉపశమనం కలిగించిన వాళ్ళం అవుతాం, పరిష్కారాన్ని మనం వెతుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ యొక్క ప్రక్రియలో మనం మమేకం అవ్వడానికి మనం ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. అదేంటంటే మనకున్నటువంటి కళ్ళను ముందుగా శ్వాస తీసుకుంటూ ఆకాశం వైపు చూడడానికి ప్రయత్నం చేయాలి. అలాగే అలాగే భూమిని చూడడానికి ట్రై చేయాలి, కిందికి పైకి ఇలా ఒక ఆరు నుంచి పన్నెండు సార్లు మన యొక్క కళ్ళను మనం పై భాగానికి అలాగే కింది భాగానికి చూస్తూ ఉండాలి. ఇలా త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్. ఆ తర్వాత ఇదే ప్రక్రియను మనం రెండు కుడివైపుకి ఒకసారి రెండు కళ్ళను, అలాగే ఎడమ వైపుకి రెండు కళ్ళను మళ్ళించడానికి ప్రయత్నం చేయాలి. ఇలా ఒక ఆరు సార్లు. Two three four five six. ఆ తర్వాత ఇప్పుడు మెల్లగా రొటేషన్ చేయాలి. క్లాక్ వైజ్ ఒక ఆరు సార్లు కుడి నుంచి ఎడమ వైపుకి. Two three four five six. ఆ తర్వాత సమ్ సెకండ్స్ రిలాక్స్ అవుతూ ఇప్పుడు ఎడమ నుంచి కుడి వైపుకి వన్ టూ three four five six. ఇలా ఈ ప్రక్రియను ముగించిన తర్వాత కళ్ళు మూసుకొని కొద్దిసేపు కంటిపైన దృష్టి నిలపాలి. ఆ తర్వాత మనం మన కళ్ళని ఒక బ్లింక్స్ రూపంలో కళ్ళను సడన్లీ మూసిపట్టాలి, అలాగే ఓపెన్ చేయాలి. ఇలా ఒక ఆరు సార్లు. Three four, five, six. ఇలా ఈ యొక్క ఈ యొక్క ఐదు పద్ధతులను పైకి కిందికి పక్కకి చూడడము, అలాగే కళ్ళను రొటేట్ చేయడము, కళ్ళు మూయడం, తెరవడము. ఈ ప్రక్రియను అనుసరించినట్లయితే ప్రతిరోజు కూడా మనం ఈ ప్రక్రియను మనం అనుసరించినట్లయితే మనము కంటికి సంబంధించినటువంటి శుక్లాలను కానివ్వండి, కళ్ళ నుంచి నీళ్ళు కారడం నీళ్ళు కారడం కానివ్వండి, కంటిలో దురద రావడం కానివ్వండి, మండడం మంట లేపడం కానివ్వండి, అలాగే సైట్ సమస్య నుంచి కూడా మనం ఈ యొక్క ప్రక్రియను ఆచరించినట్లయితే మన యొక్క ఉన్నటువంటి సమస్య నుంచి బయటపడడానికి మార్గం అనేది సుగమం అవుతుంది. అందరికీ నా యొక్క ధన్యవాదములు.